మన షెకావత్.
హ్మ్.
ఆయన విలనిజం అనేది పుష్ప ఎంత స్థాయికి వెళ్ళాడో షెకావత్ అంత స్థాయికి వెళ్ళలేనట్టుగా చూపించాడు.
హ్మ్.
అతనికి ఎదురే లేదు, తిరిగే లేదు అన్నట్టుగా ఉంది హీరోకి.
హ్మ్. హ్మ్.
ఇదో పాయింట్ కింద చెప్తున్నారు. రెండో పాయింట్ ఏంటంటే ఫస్ట్ నుంచి వీళ్ళే హైప్ పెంచుకుంటూ వచ్చారు సినిమాకి. అంటే పుష్ప రేంజ్ ఏంటంటే నేషనల్ కాదు ఇప్పుడు ఇంటర్నేషనల్ అయిందని చెప్పి.
అవును.
కానీ కథలోకి వెళ్ళి సినిమా చూసి వచ్చిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఇది నేషనల్ స్థాయిగా లేదు, ఇంకా స్టేట్లోనే ఉన్నాడు, ఇంకా ఫ్యామిలీ గొడవలతోటి ఇంకా సతమతం అవుతూ పుష్పరాజ్ ఇంకా స్టేట్లోనే ఉండిపోయాడు అని అంటున్నారు.
హ్మ్.
దీన్ని మీరు ఎలా డిఫెండ్ చేసుకుంటారు?
హ్మ్. అదే అండి. ఇప్పుడు మీరు అన్న ఫస్ట్ విషయం ఏందంటే, విలన్ ఎందుకు అంత స్ట్రాంగ్‌గా కనపడలే.
హ్మ్.
మనకి ఏదో కార్టూన్ లాగా కనిపించి చూసినా కొన్ని కూడా కార్టూన్ టైప్ ఆఫ్ విలనిజం ఉంది ఇది అని చెప్పి.
అవును.
సో నేనేమంటున్నా అంటే అండి, టైటిల్ ఇట్‌సెల్ఫ్ అండి 'పుష్ప ద రూల్' అండి.
యెస్.
అంటే మనకు ఓపెనింగ్ సీన్‌లో కూడా పుష్పగాడి రూల్ ఏంటి పోలీస్ స్టేషన్‌కెళ్ళి చెప్తున్నాడు.
ఓకే.
ఏ రూల్ ప్రకారం జరిగిందనే సీన్ మీరు చూసారు కాబట్టి, సో సినిమా అంతా టైటిల్ కార్డ్ ద రూల్ అన్న విధి విధానం మీద వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బన్వర్ సింగ్ షెకావత్ ఎందుకు కార్టూనైజ్డ్ జోకర్ లా కనపడుతున్నాడు అంటే, మీరు సినిమా చూస్తే ఏదైతే తన భార్య కోరికను నెరవేర్చాలన్న ప్రయత్నంలో ఆయన నెరవేర్చిన తర్వాత ఎవడన్నా కార్టూనే అవుతాడు కదా.
అవునవునవునవును.
ఇప్పుడు అంత పెద్ద క్యాండిడేట్ వెనకాల ఒక పొలిటీషియన్ క్యాండిడేట్ ని గెలిపించే స్థాయి పుష్పకు ఉన్నప్పుడు ఎవడన్నా కమెడియన్ కదండి.